నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఒక చర్చ నడుస్తుంది పోలవరం అంశంలో. నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత దానికి కౌంటర్గా అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. సరే, నాకు పోలవరం అర్థం కాలేదు, నాకు అర్థం కాదంటే ఎవరికీ అర్థం కాదని చెప్పేసి గతంలో నేను చేసినటువంటి కామెంట్లతోటి ఇప్పటికే నవ్వుల పాలై ఉన్నాడు. సో అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా సరే ఎప్పుడు ఏం జరిగింది, ఎక్కడ లోపం జరిగింది, ప్రభుత్వం మారిన తర్వాత ఏం చేస్తే పోలవరం నాశనం అయిపోయింది అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చంద్రబాబు చేశారు. మరి దానికి మళ్ళీ కౌంటర్గా ఏనొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు, ఏంటి అంటే జనాల నాలెడ్జ్ మీద, జనాల మెమరీ మీద అంతటి చిన్న చూపు అంబటి రాంబాబుకి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొట్టమొదట ఏమని విమర్శించేది? జగన్మోహన్ రెడ్డి అపోజిషన్ లీడర్గా ఏం విమర్శించేవాడు? అసలు పోలవరం పోలవరం ఈయన ఎందుకు టేకప్ చేశాడు, ఇది కేంద్రం కట్టాల్సింది రాష్ట్రం ఎందుకు తీసుకుంది అనే ప్రశ్నకి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజలు కోరుకున్న సమాధానం ఏంటి? పోలవరాన్ని కేంద్రానికి ఇచ్చేస్తాడు అనుకున్నారు. అది చేయకుండా ఇతను ఏం చేశాడు? రివర్స్ టెండరింగ్ అన్నాడు, ఏజెన్సీని మార్చేశాడు, కేంద్రం చెప్పింది ఏది చేయలేదు.
అవును
ఇప్పుడు నిన్న శ్వేతపత్రం చంద్రబాబు రిలీజ్ చేస్తూ ఆయన ఇచ్చినటువంటి ఆ ఫ్యాక్ట్స్కి నీ దగ్గర సమాధానం ఏంటి? ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. ఏజెన్సీ ఎందుకు మార్చారు? ఏజెన్సీ మార్చమని కేంద్రం చెప్పిందా? మీరు ఏజెన్సీ మార్చొద్దు అని పీపీఏ ఆదేశించినా కూడా మీరు ఎందుకని లెక్క చేయలేదు? ఒకటి కాదు కదా, కేంద్రం వద్దంది, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వద్దంది, సిడబ్ల్యూసి వద్దంది, నీతి ఆయోగ్ వద్దంది, ఇన్ని సంస్థలు.
అవును అవును ఎవరో ఎవరో లెటర్ ఆర్కే జైన్ అనేటువంటి అధికారి కేంద్రం నుంచి లెటర్ రాశాడు. హంబుల్ రిక్వెస్ట్, మీరు మార్చొద్దు కాంట్రాక్టర్ని, మారిస్తే చాలా ఇబ్బందులు వస్తాయి, మారవటం అనేది పోలవరానికి మంచిది కాదని చెప్పేసి హంబుల్ రిక్వెస్ట్ అని కూడా చాలా పద్ధతిగా లెటర్ రాసినా కానీ దాన్ని చెత్తకుప్పలో పడేసి ముందుకే వెళ్ళారు కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం, జగన్మోహన్ రెడ్డి అహంభావం, అతనికి ఉన్నటువంటి ఆ అవినీతి దావాద్రి, ఇవాళ ఈ పోలవరం ఈ పరిస్థితి అన్నమాట. మనం గోదావరి మీద కడుతున్నాం. గోదావరి అంటేనే నీకు అది వరద గోదావరి, దాని పేరే వరద గోదావరి. ఎందుకని అది ఎప్పుడు వరద ఎలా ఎంత స్పీడ్గా వస్తుందో చెప్పలేమన్నమాట.
అవును
కృష్ణా వేరు, గోదావరి వేరు, మనకి రెండు నదులు, జీవ నదులు. ఇప్పుడు గోదావరి అంతకుముందు పదమూడు లక్షల క్యూసెక్ల వరద వచ్చింది. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు లక్షల క్యూసెక్ల వరకు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తే ఒక రెండు లక్షలు ఎక్కువ వచ్చింది, తట్టుకుంది, నిలబడింది. నీకు ఇతను చేసిన పిచ్చి పని వల్ల రెండు వేల ఇరవైలో వచ్చిన వరదకి మొత్తం కొట్టుకుపోయింది. ఏంటి? ఇరవై రెండు లక్షల క్యూసెక్ల వరద.
ఐదు సీజన్లు కోల్పోయారు కదా. ఇప్పుడు నిన్న చంద్రబాబు శ్వేతపత్రం నీకు స్పష్టంగా ఏం చెప్తోంది? అరవై మూడు వేల కోట్ల నష్టం జరిగింది. ఇతను ఏమన్నాడు? ఏజెన్సీ మార్చి ఆరు వందల ముప్పై కోట్ల ఆదా చేశానన్నాడు. ఆరు వందల ముప్పై కోట్ల ఆదానా అరవై మూడు వేల కోట్ల నష్టం. అసలు నీ కంపారిజన్ అసలు ఏం అందట్లేదు నీకు.
పీనట్స్. దాంతో పోల్చుకుని ఇది పీనట్స్.
వంద రెట్ల నష్టం అన్నమాట. ఇతను చెప్పిన ఆదాకి వంద రెట్ల నష్టం జరిగిందంటే ఇంకా ఇతను పోలవరం ద్రోహిగా ఏమవుతాడు? ఇవాళ జాతి ద్రోహి అన్నమాట. చరిత్ర క్షమించదు. ఇదే మిస్టేక్ వీళ్ళ నాన్న కూడా చేశాడు. నీకు రెండు వేల తొమ్మిదిలో గుర్తుండే ఉంటుంది.
అవును.
అప్పుడు మధుకాన్ అనేది అది వర్క్ చేసేటప్పుడు హెడ్ వర్క్స్కి అదేదో నామా నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ వాళ్ళది అని చెప్పి అదొక అప్పుడు కూడా ఇదే తప్పటడుగులతో ఆ ఏజెన్సీ మార్చి ఏం జరిగింది? వాళ్ళు కోర్టు కేసులు ఇప్పటికి కూడా నడుస్తున్నాయి, ఏది మధుకాన్ దాని గురించి. అందుకే కదా చంద్రబాబు సీఎం అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో అందరూ ఒత్తిడి చేశారు, ఏమని ట్రాన్స్ట్రాయ్ మార్చమని. రాయపాటి సాంబశివరావుది అప్పుడు రాయపాటి సాంబశివరావు మరి కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పించాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆయన మార్చమన్నా కూడా
ఇంకా ట్రాన్స్ట్రాయ్ని మార్చే సమయానికి ఆయన తెలుగుదేశంలోనే ఉన్నాడు కదా.
ఇప్పుడు ఏంటి అది మారిస్తే గనక ఏది ఒకవేళ దానిలో లోపాలు ఏజెన్సీ మారిస్తే రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగిందో కనపడతాను. మధుకాన్ని మార్చడమే తప్పు, ఐదేళ్లు కోల్పోయాం, ఐదు సీజన్లు నష్టం జరిగింది రాజశేఖర రెడ్డి చేసిన తప్పు వల్ల. ఆ తప్పు మళ్ళీ చేయకూడదని చంద్రబాబు ఏం చేశాడు? పిలిపించి మాట్లాడి నచ్చజెప్పి అటు రైతులతో మాట్లాడి కోర్టు కేసులు విత్డ్రా చేయించి నడుపుకుంటూ వచ్చారు. ఒక ఏడాది వేస్ట్ అయినా నీకు రెండో ఏడాది నుంచి పనులు స్పీడప్ అయ్యాయి. వెంటనే నీకు ఆ seventy two percent work complete చేశారు. నీకు ఇరవై నాలుగు గంటల్లో నీకు ముప్పై నాలుగు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ అంటే అది గిన్నెస్ రికార్డు. గంటకి పద్నాలుగు వందల క్యూబిక్ మీటర్లు పడింది ఏది కాంక్రీట్ అన్నమాట. అసలు నీకు హెవీ మెషినరీ జర్మనీ నుంచి ఒక్కొక్క మెషినరీ నీకు ఐదు వందల కోట్లు, వంద కోట్ల మెషినరీ తెప్పించారు. అంత పెద్ద ఎత్తున కోలాహలంగా వర్క్స్ చేసి చేసేసుకుని వెళ్తున్న దీంట్లో ఆ డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ చేయకుండా, నీకు ఆ గ్యాప్స్ అవి ఫిలప్ చేయకుండా, ఒక ప్రణాళిక లేకుండా ఏం చేశాడు? ఆపేశాడు. పనులు ఆపేయటం ఒక తప్పు, ఏజెన్సీ మార్చటం ఒక తప్పు, మేఘా అనే ఆ ఏజెన్సీని తీసుకొచ్చి ఆరు వందల కోట్లు ఆదా చేశానని బిల్డప్ ఇచ్చి వాళ్ళకి అదనపు వర్క్స్ అనుబంధ పనుల కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇంకా ఎదురు పెట్టాడు. ఎంత తప్పుడు పనులో చూడు అసలు. ఒకటి పని ఆపటం తప్పు, ఏజెన్సీ మార్చడం తప్పు అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో జరిగిన నష్టం మామూలు నష్టం కాదు. మొన్న ఇరవై రెండు లక్షల క్యూసెక్ల వరదకి నీకు అక్కడ పడ్డ గుంతలు భారీ అగాధాలు ఎక్కడ ఆ స్పిల్వే దగ్గర.
ఉమ్.
పదిహేను మీటర్లు, ముప్పై మీటర్ల లోతు అగాధాలు పడ్డాయంటే ఎప్పుడు అది పూర్తి చేయాలా? అది భర్తీ చేయాలంటే ఇసుక ఎంత కావాలా? అది భర్తీ చేసేది ఎప్పుడు? ఇవన్నీ కట్టేది ఎప్పుడు? ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ అది మామూలుగానే దానికి ఒక నాలుగు వందల అరవై కోట్లు అయింది కట్టడానికి, దాని మరమ్మతులు నాలుగు వందల నలభై కోట్లు అయిందండి. ఇప్పుడు నాలుగు వందల నలభై కోట్లు మరమ్మతులతో చేసినా అది వర్కౌట్ అవుద్దని చెప్పలేము.
ఉమ్.
ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టమని గనక అంతర్జాతీయ నిపుణులు ఆదేశించారనుకో
ఉమ్.
తొమ్మిది వందల యాభై కోట్లు అవుతుంది ఏది కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టడానికి. అసలు ఈ నష్టం ఇప్పుడు ఈ ఈ ఐదేళ్లలో ఇతను చేసిన పిచ్చి పనుల వల్ల జరిగిన నష్టమే ఐదు వేల కోట్లు. ఏది ఇటు అటు మార్చటం, ఈ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయి మళ్ళీ కట్టాల్సిన ఆ తొమ్మిది వందల కోట్లు, గైడ్ బండు అది తొంభై కోట్లు, అది వేస్ట్ అయిపోయింది. ఇలా చరిత్ర క్షమించని తప్పిదాలు జగన్మోహన్ రెడ్డి చేసింది. పోలవరంతో ఆడుకున్నాడు, అతనికి అవగాహన లేదు. అతనికి అసలు ఏనాడు మంత్రి చేసినాడు కాదు, సర్పంచ్గా చేసినాడు కూడా కాదు, పరిపాలన అనుభవం అసలు ఏమాత్రం లేనప్పుడు జగన్ అటు ఎంపీగా ఒకసారి చేశాడు, next assembly first time enter అయిన ముఖ్యమంత్రి. కనీసం అధికారుల సలహాలు తీసుకోకుండా అధికారులను ఏం చేశాడు, మార్చిపారేశాడు.
ఉమ్.
అందులో అనుభవం ఉన్నటువంటి అధికారుల్ని తొలగించాడు. అదేదో వాళ్ళ మీద చంద్రబాబు కనపడతాడు వాళ్ళని చూస్తే అన్నట్టుగా. అసలు ఈ చంద్రబాబు ఫోబియా ఏంటి? అమరావతిని చూస్తే చంద్రబాబు కనపడతాడని దాన్ని నాశనం చేశాడు, పోలవరంలో చంద్రబాబు కనపడతాడని దాన్ని నాశనం చేశాడు. ఇవాళ ఈ నష్టానికి బాధ్యత ఎవరిస్తారు? ఎవరి దగ్గర క్లెయిమ్ చేయాలి? ఆయన అన్నాడు నిన్న చంద్రబాబు పోలవరం వెళ్ళి చూస్తే కన్నీళ్ళు వచ్చినాయి అన్నాడు. ఇప్పుడు ఈ జరిగిన నష్టం ఇప్పుడు కేంద్రం ఇస్తుందా,
ఉమ్.
రాష్ట్రాన్నే భరించమంటుందా? ఇది నా తప్పు కాదు, కేంద్రానికి మేము వద్దని చెప్పినా కూడా ఇతను చేశాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన తప్పిదానికే కేంద్రం ఎందుకు డబ్బులు ఇస్తుంది?
అవును.
వాళ్ళు అసలు డబ్బులు ఇవ్వటానికే గీసి గీసి మనకు తెలుసు ఏది చంద్రబాబు అసలు భగీరథ ప్రయత్నం చేస్తే తప్ప నీకు ఆ పదకొండు వేల కోట్లు రాలేదు ఆ మొదట నాలుగేళ్లలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. ఇప్పుడు ఈ అరవై ఎనిమిది వేల కోట్ల నష్టం పునరావాసం అన్నా చేశాడా? అది చేయలేదు. పునరావాసానికి చంద్రబాబు ఐదేళ్లలో నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఇతను పునరావాసానికి ఐదేళ్లలో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడంట.
అసలు ఇతను ఇప్పుడు నీకు తెలుసు కిషోర్, ఇరిగేషన్ అంటే ఆ పోర్ట్ఫోలియో ఎవరికి ఇస్తారు? ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాడికి ఇస్తారు. మనం చూసాం గతంలో ఇరిగేషన్ మినిస్టర్స్ తుమ్మల నాగేశ్వరరావు, లేకపోతే మండవ వెంకటేశ్వరరావు, కడియం శ్రీహరి, కొంచెం వాటిల్లో పట్టున్నటువంటి వ్యక్తులు. ఇప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్లు కూడా
పట్టున్నటువంటి వాళ్ళు, కోడెల శివప్రసాద్ వంటి వాళ్ళు ఆ రోజులో చేశారు.
వడ్డే శోభనాద్రీశ్వరరావు అగ్రికల్చర్ మినిస్టర్గా, రైతుగా ఉండే వ్యక్తికి దానిలో కష్టం తెలుస్తుంది, నష్టం తెలుస్తుంది, రైతు ఇబ్బంది తెలుస్తుంది. ఇతను పెట్టిన మంత్రులు ఎవరు? అనిల్ కుమార్ యాదవ్. ఎవరాయన? వెటర్నరీ డాక్టరా? అతనికి ఏంటి, అతనికి ఏం తెలుసు? ఏనాడన్నా అతను మట్టి పిసికాడా, పొలంలో దిగాడా తెలుసా? ఇప్పుడు ఇతను ఎవరు?
అంబటి రాంబాబు.
అంబటి రాంబాబు. ఇక ఇతనికి అసలు ఇప్పుడు కూడా అన్నాడు కదా, నాకే అర్థం కాలేదు మీకేం అర్థం అవుద్ది అంటాడు.
సో ఆ మాటని దొరికిపోయాడు కదా పూర్తిగా, అంటే శ్వేతపత్రం మీద కామెంట్ చేసి పూర్తిగా దొరికిపోయినట్లే కదా. ఇప్పుడు వీళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ అసలు ఏం జరిగింది తప్పు తప్పిదాలు అనేది ప్రతి ఒక్కటి ఆ రోజు ఇంతకుముందు చెప్పినటువంటి ఆ జైన్ గారి లేఖ కానివ్వండి, మిగతా విషయాలన్నీ తవ్వి తీస్తూ
మొన్న ఎక్కడో ఎవరో వీళ్ళు సైలెంట్గా ఉంటే బెస్ట్ కదా. చంద్రబాబు ఏదో తిట్టేసి నాలుగు మాటలు అనేసి ఆయన పైన ఆయన చేసుకుంటే ఏదో పని చేస్తాడు, ఆ వర్కులు జరుగుతాయి. వీళ్ళు మధ్యలో కలగ చేసుకుని ప్రెస్ మీట్లు పెట్టు, దీన్ని చంద్రబాబుని తిట్టడం వల్ల ఏమవుతుంది? వీళ్ళ యొక్క చేతగానితనం, అవినీతి బయటపడుతుంది అనమాట. ఇప్పుడు శ్వేతపత్రం అంటే నిన్న ఏదో ఛానల్లో చూసా, ఏదో డిబేట్లో ఎవరు అన్నారు, శ్వేతపత్రం అంటే అంబటి రాంబాబు ఏమంటాడు, శ్వేత అమ్మాయి ఎవరు అంటాడు అనేటటువంటి జోక్స్ ఇవాళ అంబటి రాంబాబు వల్ల ఇరిగేషన్ శాఖే నవ్వుల పాలైంది.
<laughs>
జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఆంధ్రప్రదేశే నవ్వుల పాలైంది. నష్టం వాళ్ళ నుంచే రికవరీ చేయాలి.